విశాఖ సాగర తీరంలో మరో నూతన మ్యూజియం అందుబాటులోకి రానుంది. ఇప్పటికే బీచ్ రోడ్లో కుర్సురా సబ్మెరైన్, TU-142 యుద్ధ విమానం, సీ హారియర్ యుద్ధ విమానాల మ్యూజియంలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ కొత్త మ్యూజియానికి సంబంధించిన ఏర్పాట్లను అధికారులు శరవేగంగా పూర్తి చేస్తున్నారు. డిసెంబర్ 4న నేవీ డే దినోత్సవం నాటికి ఈ మ్యూజియంను అందుబాటులోకి తెచ్చేందుకు నావికాదళ అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. భారత నావికాదళంలో 17 సంవత్సరాలు సేవలు అందించిన HU-3 హెలికాప్టర్ను మ్యూజియంగా మార్చనున్నారు. ప్రజలు వీక్షించేందుకు అవసరమైన ఏర్పాట్లను అధికారులు చేస్తున్నారు. ఇప్పటికే అందుబాటులో ఉన్న కుర్సురా సబ్మెరైన్ సమీపంలోని హెలికాప్టర్ మ్యూజియంను ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే ఇది ప్రజలకు అందుబాటులోకి రానుంది. 17 సంవత్సరాల పాటు నావికాదళంలో సేవలు అందించిన ఈ హెలికాప్టర్ చరిత్రను వివరించేలా మ్యూజియంలో ఏర్పాట్లు చేయనున్నారు. ఇప్పటికే హెలికాప్టర్ను విడిభాగాలుగా చేసి బీచ్ రోడ్డుకు తరలించారు. ప్రస్తుతం దీన్ని అసెంబ్లింగ్ చేసే కార్యక్రమం శరవేగంగా సాగుతుంది. ఇక ఈ మ్యూజియం అందుబాటులోకి వస్తే సాగర తీరం మ్యారిటైమ్ మ్యూజియంలతో కళకళలాడుతుంది. దీని ద్వారా విద్యార్థులకు నేరుగా యుద్ధ విమానాలు, హెలికాప్టర్ల గురించి తెలుసుకునే అవకాశం కలుగుతుందని నేవీ అధికారులు వెల్లడిస్తున్నారు.